అందరికీ నమస్కారం. బెట్టింగ్ గ్యాంగ్ చిల్లర కామెంట్స్ చేస్తున్నారు. వారందరికీ కలిపి కౌంటర్గా ఈ వీడియో. గత కొద్ది రోజుల క్రితం ఇదే ఛానల్లో నేను ఒక వీడియో పెట్టాను. అందులో కొందరి పేర్లు ఉదాహరణగా చూపిస్తూ ఇలాంటి వాళ్ళు బెట్టింగ్ యాప్ల ద్వారా ఎంత మోసం చేస్తున్నారో చూడండి అని అవేర్ చేశాం. దానికి దిగువన కొన్ని వేల మంది కామెంట్స్ చేశారు. ఎందరో బాధితులు కనిపించారు. అందులో 10,000 రూపాయలు మొదలుకొని 25 లక్షల రూపాయల దాకా నష్టపోయిన వారు మన వీడియో క్రింద కామెంట్స్ పెట్టారు. ఆ వీడియోకి మద్దతుగా నిలిచారు. కట్ చేస్తే ఈ హర్ష సాయి అనే వ్యక్తి యొక్క గ్యాంగ్ ఉంటారు కదా, ఈ గ్యాంగ్ ఆ వీడియోని టార్గెట్ చేస్తూ ఎప్పుడూ లేనిది అంటే కొత్తగా వరుసగా నాకు వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. రీసెంట్ కామెంట్స్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తేటతెల్లమైపోతుంది. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. నాకు తెలుసు వారందరూ కూడా ఈ సోకాల్డ్ సమాజ సేవకుడి యొక్క గ్యాంగ్ అని. వాళ్ళంతా ఒకటే చేస్తున్న కామెంట్స్ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి, మంచి చేస్తున్న మా వాడి మీద మీ ఏడుపేంట్రా అని. రెండు, పెద్ద పెద్ద స్టార్లు కూడా చేస్తున్నారు ఇదే పని, కనిపించడం లేదా అని. ఆహా లాంటి ఓటీటీలలో కొన్ని కార్యక్రమాలకు ఇవే బెట్టింగ్ యాప్స్ని స్పాన్సర్లుగా పెడతా ఉన్నారు, అవి కూడా కనిపించడం లేదా అని. సో దీని అర్థం ఏంటంటే అల్లు అరవింద్ పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతడిని అనలేరా అని. అల్లు అరవింద్ అయినా లేకపోతే ఇంకెవరైనా సరే ఇలాంటి యాప్స్ని ప్రమోట్ చేస్తే తప్పకుండా ఖండిస్తాం. కాకపోతే కాంటెక్స్ట్ బట్టి కంటెంట్ ఉంటుంది కదా, అందరినీ కలిపి ఒకే వీడియోలో ఎలా చేస్తాం, అది సాధ్యమవుతుందా? ఇక వీరు ఎలా మాట్లాడుతున్నారు అంటే, మేము మాత్రమే దొంగనా, మరి వీళ్ళంతా ఏంటి అని. ఫస్ట్ మీరు చేసిన ఇన్నాళ్ళు దందా ఏదైతే ఉందో దానికి సిగ్గుపడి బహిరంగ క్షమాపణ చెప్పండి. ఇప్పటికీ మీ నుండి రాని ఒక వాగ్దానం ఉంది, అదేంటంటే ఇకపై మేము బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయము అని. ఈ రెండూ చేయకుండా సమాజంలో అత్యంత ప్రమాదకరమైన విషయాన్ని ప్రమోట్ చేస్తూ చాలా తెలివిగా సులువుగా మళ్ళీ అదే జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ హర్ష సాయి మొన్న TV5 మూర్తి డిబేట్లో కూడా ఇలానే యాటిట్యూడ్ చూపించాడు. కానీ ఎక్కడా చేసిన పనికి పశ్చాత్తాపం లేదు. నేను ఒక్కడనే చేశానా అనేది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ. ఏమనగలం చెప్పండి ఇలాంటి వాళ్ళని? సాయం చేసేవాడి లక్షణం ఇది కాదు అనేది బుర్ర ఉన్నవాడికి ఎవ్వడికైనా అర్థమవుతుంది. కానీ వీళ్లను నమ్మే గొర్రెలు ఇంకా ఆ మాయలోనే ఉన్నారు. తనను తాను ఒక దేవుడిలా ప్రమోట్ చేయడాలు, భారీ విజువల్స్, స్పెషల్ ఎఫెక్ట్స్తో జనాలతో ట్రాన్స్లోకి తీసుకువెళ్లే విధంగా వీడియోలను తయారు చేయటాలు, ఇదంతా కూడా అతిపెద్ద స్కామ్లో భాగమే. 10 మందికి సాయం చేస్తున్నట్లుగా నటించి లక్షల మంది పొట్టకొట్టడం పాపమే. ఇది చేస్తున్నటువంటి లేదా చేసినటువంటి Harsha Sai, Bhaiya Sunny, VR Raja, Kranthi vlogs, Savitri, what not, చాలామంది పేర్లు ఉన్నాయి. ఇప్పటికైనా వీళ్ళందరూ కూడా ఇది గ్రహించాలి. నిజాలు చెబుతున్న మా మీద ఎగబడ్డం కాదు, మీకు తెలుసో తెలియకో ఉసురు తీస్తున్నారు జనాలది అని చెప్తున్నాం.
ఇక నేను కొన్ని పేర్లే చెప్పాను, చాలానే ఉన్నారు. వీరితో పాటు పెద్ద తలకాయలైన ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ, ఆల్మోస్ట్ ఆల్ అందరూ క్రికెటర్స్, సోను సూద్, రణ్బీర్ సింగ్, తమన్నా, గోవిందా, ఇలా ఒకరే ఇద్దరు బాలీవుడ్లో కూడా చాలామంది ఉన్నారు స్టార్స్. లిస్టు చెప్పడానికి చాలానే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చు, పలానా వ్యక్తి పేరు చెప్పలేదని వాళ్ళందరూ తప్పు చేయనట్లా, లేదా వాళ్ళ పేర్లు చెప్పడానికి మీకు ధైర్యం లేనట్లా అని, లేదా వీరి పేరు మాత్రమే చెప్పాం కదా కాబట్టి వీరు మాత్రమే తప్పు చేస్తున్నట్లా అని. అది కాదు, చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, కాంటెంట్ మీద గుర్తుండే టైంకి గుర్తుండేటటువంటి సందర్భం మీద డిపెండ్ అయి ఉంటుంది. మూల సారాంశం ముఖ్యంగాని ఈ అనవసర రంధ్రాన్వేషణ ఎందుకు చెప్పండి? మేము ఈ వీడియోలు చేయటం వలన ఇంత పెద్ద పెద్ద స్టార్ల ఫాలోవర్స్ నుంచి రకరకాల తిట్లు దాడులు పడాలి. ఏం సరదా చెప్పండి చేయడానికి? జనం బాగు కోసమే కదా. ఇది చూడండి, Govinda, Daisy Shah, other Bollywood celebrities promoted Pakistani betting app operated by Saurabh Chandrasekhar in partnership with D company. అంటే ఇక్కడ ఉన్న మరో ప్రమాదం ఏంటి? మన సొమ్ము ఇలా పక్క దేశాలకు పోతోంది కూడా. Not only Pakistan, US, UN అన్ని దేశాలకు కూడా పోతా ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి ఆపరేట్ చేస్తూ ఉన్నారు ఈ మాఫియా అంతా. తిలా పాపం తలా పిడికడు అన్న చందంగా మన వాళ్ళందరూ కూడా ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్, stars భాగస్వామ్యం అవుతున్నారు. ఇంకోటి చూడండి, 34 Bollywood celebrities including Sonu Sood, Sonakshi Sinha and Sunny Leone come under ED scanner in Mahadev betting app scam case. ఇది కూడా మీరు వినే ఉంటారు, విని మర్చిపోతాం, మనకు అదే సమస్య. మర్చిపోయిన తర్వాత మళ్ళీ ఈ మాఫియా బయటకు వచ్చేస్తుంది. కొన్నాళ్ళు ఈ వేవ్ ఉంటుంది, యాంటీ బెట్టింగ్ మాఫియా వేవ్. అప్పుడు వాళ్ళు సుప్తావస్థలోకి వెళ్ళిపోయి మరలా వస్తారనమాట మర్చిపోగానే. అలానే ఇందులో అఫీషియల్, అనఫీషియల్ యాప్స్ కూడా ఉన్నాయి. అనఫీషియల్ యాప్స్ అంటే గవర్నమెంట్ పర్మిషన్ లేనివి అని అర్థం. ఇక్కడ ఈ రెండు డేంజరే, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి తక్కువ ఎక్కువ అలాంటిదేమీ లేదు. అనఫీషియల్, అఫీషియల్ రెండు కూడా ప్రమాదమే. ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, ఇన్ని చైనా యాప్స్ని మన కేంద్ర ప్రభుత్వం నిషేధించింది ఓవర్ నైట్, మరి వీటిపై మాత్రం ఎందుకు యాక్షన్ తీసుకోకపోవటం, తీసుకోలేకపోవటం? నిజంగా ఇది దారుణమనే చెప్పాలి. Hyderabad BTech student dies by suicide after losing money in online betting. Betting app అరాచకం, రైలు కింద పడి రైల్వే ఉద్యోగి ఆత్మహత్య. బెట్టింగ్ వ్యసనానికి విద్యార్థి బలి, రైలు క్రింద పడి ఆత్మహత్య. అప్పులు తెచ్చి భర్త బెట్టింగ్, వేధింపులు తాళలేక భార్య ఆత్మహత్య. ఇలా ఎన్నని చెప్పండి. యాప్స్ రూపంలో కావచ్చు, లేదా బెట్టింగ్ మాఫియా బయట నుంచి ఆపరేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఈ ఐపీఎల్ అలాంటివి జరిగేటప్పుడు, వాళ్ళ రూపంలో కావచ్చు. ఈ గ్యాంగుల వలన ఇన్ని దారుణాలు జరుగుతుంటే కంటికి కనబడవారా మీకు? ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి, ఎస్పెషల్లీ ఇప్పటికీ నేరాన్ని అంగీకరించని లేదా తప్పును తెలుసుకొని హర్ష సాయికి నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా, నీ గ్యాంగ్తో నువ్వు ఇక్కడ కామెంట్స్ పెట్టించడం కాదు, ఆ మాత్రం గ్రహించలేని వాళ్ళం కాదు మేము. పైగా ఈ విషయం మీద జనాల్ని ఎడ్యుకేట్ చేస్తుంటే తిరిగి మా పైన బురద జల్లుతారా? మనుషులేనా మీరు? మీరు అన్నం కాదు తింటున్నది, మనుషుల రక్త మాంసాలు. ఈ భోగాలు మీకు రోగాలుగా మారినప్పుడు తెలుస్తుంది కర్మ రుచి ఎలా ఉంటుందో.
ఇవి కొన్ని ర్యాండమ్ వార్తలు నేను ఇప్పుడు చూపించినవి. అన్నీ ఒక దగ్గర గనక పేరిస్తే రోజులు సరిపోవు చదవడానికి. ఆఖరికి వైసీపీ గెలుస్తుందని బెట్టింగ్ కాసాడు ఒకడు 30 కోట్లు కోల్పోయాడు, అతడు చచ్చిపోయాడు ఆత్మహత్య చేసుకొని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బెట్టింగ్ ఏ రూపంలో ఉన్నా కూడా స్కామ్నే. దానిలో పడితే మన జీవితాలన్నీ కూడా నాశనం కాక తప్పదు. ఈజీ మనీ కోసం ఆశపడేవారు ఇలా మోసపోతున్నారు, చస్తున్నారు. అది ఒక లెక్క అయితే, ఇటు విద్యార్థులు, టీనేజర్లు ఇదిగో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోల్ని చూసి బెట్టింగ్ బారిన పడి ప్రాణాలు తీసుకుంటున్నారు వాళ్ళు కూడా. ఆఖరికి సుడిగాలి సుధీర్ అంటే వీళ్ళందరూ ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు మేము ఏం చదువుతున్నాము, మనల్ని ఎవరు ప్రమోట్ చేస్తున్నారనే కాన్షియస్తో చూడరేమో, వాళ్ళకి ఎంత రెమ్యునరేషన్ వస్తుంది అదే చూస్తారేమో. ఈ సుడిగాలి సుధీర్కి కూడా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా. ఇతను ఆహా షో సర్కార్ ఏదో చేస్తున్నారు, అందులో కూడా ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. మనం ఇంకా ఎవరిని అడగలం, ఎవరిని ఆపగలం? ఎంతమందిని మనం క్వశ్చన్ చేస్తే అంత నెగిటివిటీ మన మీదకు వస్తుంది. దీంతోపాటు ఇది ఒకటే కాదు, ఎంత సమాజం పట్ల బాధ్యతారాహిత్యం ఉందో చూడండి. జుబా కేసరి అంటూ గుట్కా యాడ్స్, లిక్కర్ యాడ్స్లో చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద స్టార్స్, అజయ్ దేవగన్, అక్షయ్ కుమారు, ఎవరు షారూఖ్ ఖాను, ఇక్కడ మన తెలుగునాట కూడా సూపర్ స్టార్సు, వీళ్ళందరూ కూడా ఇదే పని చేస్తూ ఉన్నారు. బాధ్యతారాహిత్యమైన యాడ్స్ ఇవి. మరి ఏం యాడ్స్ చేయాలి అంటే ఉన్న వెతుక్కోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఒక కోకోకోలా యాడ్ చేయడానికి ముందుకు రాలేదు, అందులో తప్పు ఉందని తెలుసుకుని వెనక్కి వెళ్ళిపోయారు. అందరూ అలా ఉండాలని లేదు, బట్ కొంతలో కొంత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా స్టార్స్ అనేవాళ్ళు కూడా. సో ఇక్కడ పెద్ద పెద్ద స్టార్లు మొదలుకొని యూట్యూబర్ల వరకు అందరూ చేస్తున్న ఒక ప్రత్యక్ష పరోక్ష స్కామ్ ఇది. దీని బారిన పడి నలిగిపోతున్న ప్రజలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందా లేదా? ముఖ్యంగా విద్యార్థుల్ని, వాళ్ళకేం తెలుసు? చివరిగా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మరొకసారి మిమ్మల్ని అవేర్ చేయడానికి అని చెప్పి, ఈ బెట్టింగ్ యాప్స్ని ఇలాగే ప్రమోట్ చేస్తూ ఉంటారు, ఈ సంత మారదు. ఎందుకంటే వాళ్ళకి ఆ డబ్బుల పిచ్చి, ఆ భోగలాలస అలవాటు పడ్డారు కాబట్టి ఏదో ఒక రూపంలో వాళ్ళు చేస్తూనే ఉంటారు. టెలిగ్రామ్లో ఏవో లింక్స్ పెట్టి, లైక్ ఇప్పుడు శివజ్యోతి స్క్రీన్ షాట్ చూపిస్తున్నా, ఆవిడ వీడియో నేను ప్లే చేయను, కాకపోతే ఆ స్క్రీన్ షాట్ చూడండి. అందులో వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళు కూడా గడించినట్లు చెప్తారు ఆ యొక్క బెట్టింగ్ యాప్ ద్వారా. ఎలా 2000 పెడితే 25,000, 3000 పెడితే 35,000, ఇలా పెట్టుకుంటూ పోవడమే, మీకు వచ్చేస్తాయి రిటర్న్స్ అని చెప్తారు. చివరాఖరికి ఏమీ రావు. దయచేసి వీటిని నమ్మకండి. ఇకపై నాకు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్లు ఎవరు కనిపించినా, ఎంత పెద్ద స్టార్, ఎంత పెద్ద పవర్ఫుల్ పర్సనాలిటీస్ ఉన్నా, చిన్న చిన్న యూట్యూబర్స్ ఉన్నా కూడా ఎవరైనా సరే దానికి నేను వ్యతిరేకంగా స్పందిస్తాను. నా దాకా వచ్చింది అంటే దానికి కౌంటర్గా ఒక వీడియో అయితే చేస్తాను. నిరంతరం దీనిపైన నా వంతు బాధ్యత కనబరుస్తూ ఉంటాను. అలాగే ముఖ్యమైనటువంటి కంటెంట్ని ఎప్పటికప్పుడు వీడియోల రూపంలో అందజేస్తాను. జై హింద్, జై భారత్. నేను మీ దువ్వాడ శివప్రసాద్.